హాయ్, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి 3 వెజిటేబుల్స్తో సూపర్ అయితే కర్రీ అయితే చూపిస్తాను. అది క్యారెట్, బీట్రూట్, ఆలు అండి. సూపర్ రెసిపీ. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి. ముందుగా బీట్రూట్ని అయితే చూడండి, ఇలా మీడియం సైజు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే పీల్ తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుందాం. చూడండి, పీల్ తీసేసి వీటిని అయితే వాష్ చేసుకొని చిన్నగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, ఆనియన్ వీటిని కూడా మనం శుభ్రంగా పీల్ తీసేసి ముక్కలుగా అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందైతే వీటిని శుభ్రంగా వాష్ చేసి పీల్ తీసేద్దాం. చూసారు కదా, వీటిని కూడా ఆలుని క్యారెట్ని కూడా పీల్ తీసాను అనమాట. నేను క్యారెట్ కూడా పీల్ తీస్తానండి, బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీటిని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ 3 వెజిటేబుల్స్ని అయితే ముందుగా నేను ఇలా పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. బీట్రూట్, క్యారెట్, ఆలు వీటిని పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు ఏవైతే ఉంటావో అవి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత బీట్రూట్, క్యారెట్, ఆనియన్ ఈ మూడు కలిపేసి ముందే వేసేస్తున్నాను అనమాట ఆయిల్లో. ఎందుకంటే మనకి బీట్రూట్, క్యారెట్ కొంచెం లేట్గా ఫ్రై అవుతుంది కదా, ఆలు అనేది ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇవి కొంచెం త్వరగా కుక్ అవ్వదు కాబట్టి ముందు వీటిని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గిస్తే చూడండి, కొంచెం క్యారెట్ అను బీట్రూట్ కొంచెం సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఆలు వేసుకుంటే సమపాలలో కుక్ అవుతుంది అనమాట. లేకపోతే ముందే ఆలు వేసేస్తే త్వరగా కుక్ అయిపోయి మెత్తగా అయిపోతుంది అనమాట పీసులు అనేవి. అందుకోసం ముందు క్యారెట్, బీట్రూట్ని ఉడికించుకున్న తర్వాత ఆలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కూడా వేసిన తర్వాత ఆలు ఒకసారి బాగా మిక్స్ చేసేసి మరొకసారి మూత పెట్టేసి ఒక 1 మినిట్ కుక్ చేశారంటే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట ముక్కలన్నీ కూడా. చూసారు కదా, ఇప్పుడు మనం ఒకసారి ఫ్రై అయిందో లేదో చూసేద్దాం. ఒకసారి గరిటెతోటి కలిపేసుకొని ముక్కని మనం గరిటెతోటి ఇలా తీసి చూసామనుకోండి, చూడండి సాఫ్ట్గా అయిపోయింది కదా, ఉడికిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం అనేది వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేను ఇది మా బాబు కోసమని చేస్తాను కాబట్టి కొంచెం స్పైసీ తక్కువగానే వేసుకుంటాను. లంచ్ బాక్స్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీతోటి, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కారం అంతా బాగా ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మరొక నిమిషం మగ్గించుకున్నారంటే ఎంతో tasty tasty carrot beetroot aloo fry ready అయిపోతుందండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా అంత డబల్ ఉంటుందన్నమాట టేస్ట్.
చూసారు కదా మరి రెసిపీ ఎలా ఉందో, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మరి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. సింపుల్ అండ్ ఈజీ లంచ్ బాక్స్కి ప్రిపరేషన్కి చాలా బాగుంటుందన్నమాట ఈ రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలా కూర అయిపోగానే పక్కకు పెట్టేసేసి వేడి వేడి రైస్లో వేడి వేడి కర్రీ వేసుకొని తిన్నారంటే అసలు తింటూ ఉంటే అలా నోట్లో కరిగిపోతుంది అనమాట. అంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట ముక్కలు అనేవి. చూడండి, నేను కూడా వేడివేడి అన్నంలో వేడిగా సర్వ్ చేసేసుకొని కూరని తింటున్నాను అనమాట. చూసారు కదా, మరి మీకు కూడా నోరు ఊరుతుందని అనుకుంటున్నాను. ఆ కలర్కి ఆ రైస్ వైట్గా, ఆ కర్రీ అనేది రెడ్గా అసలు ఎంత బాగుందో చూడడానికి, అంతే టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మెసేజ్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. మీకేమైనా రెసిపీస్ కావాలంటే ఒకసారి నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా చేసి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye friends.